South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్తే సార్. సార్, ఆ, భగవంతుడు మన లోపనే మన లోపలే ఉన్నారు అని చెప్పారు కదా సార్. మరి దేవుళ్ళు, గుళ్ళు, లింగాలు, విగ్రహాలు ఇవన్నీ అంటుంటాం కదా సార్, వీటన్నింటికి పూజలు కూడా చేస్తుంటాం. మరి ఇదంతా ఏంటి సార్?
మంచి క్వశ్చన్ ఇది కూడా. అమ్మా, ఇప్పుడు ఇవేది రాంగ్ కాదు, ఎల్కేజీ రాంగ్ కాదు, యూకేజీ రాంగ్ కాదు, ఓన్లీ పిహెచ్డీకి వెళ్ళిపోతే ఎలా అమ్మా?
ఉమ్, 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 ఓకే.
ఇవన్నీ కూడా చిన్నపిల్లలుగా ఉండేటప్పుడు ఎక్కువ బొమ్మలు ఎక్కువ బొమ్మలు చూపించాలి.
ఉమ్, ఉమ్,
చందమామ, బాలమిత్ర ఇలాంటివి అపీల్ అవుతాయి.
ఉమ్,
ఇవన్నీ సింబాలిక్ అర్థాలు అని తర్వాత తెలుస్తాయి.
ఓకే.
అయితే మనకి స్పిరిచువాలిటీకి వెళ్ళాలి అంటే రిలీజియనే ఫౌండేషన్.
ఉమ్,
రీ రిలీజియన్ అంటే ఏంటంటే రీలీజియనింగ్ అంటే రీజాయినింగ్ అని లాటిన్ పదం ఇది.
ఉమ్, ఓకే. ఉమ్,
ఎలా జాయిన్ అవుతాం? మనకి చిన్న చిన్న విషయాలు అని అనుకోని తీసేయకూడదు.
ఉమ్,
అయితే పూజ కోటి సమం స్తోత్రం, కోటి పూజలు ఒక స్తోత్రంతో సమానం.
ఉమ్, ఓకే.
స్తోత్ర కోటి సమం జప,
ఉహు,
కోటి స్తోత్రాలు ఒక జపంతో సమానం.
ఓకే.
జప కోటి సమం ధ్యానం, కోటి జపాలు ఒక ధ్యానంతో సమానం.
ధ్యానంతో సమానం. ఓకే.
చూసారా? ధ్యాన కోటి సమం లయం.
ఉమ్, ఉమ్,
అంటే హయ్యెస్ట్ ఏంటి? ఈ లయం.
లయం.
కానీ లయంకి వెళ్ళాలంటే ఇప్పుడు చూడండి, నవవిధి భక్తి సూత్రాల్లో లాస్ట్కి ఏం చెప్తారు?
ఉమ్,
తొమ్మిదోది ఆత్మ నివేదన.
ఆ,
కానీ అది వెళ్ళరు. దానికి ఇవన్నీ అర్థాలు ఉంటాయి అన్నమాట. మొదట్లో ఇవన్నీ ఏంటంటే రాముడు, సీత, ఇవన్నీ అబద్ధాలు కావు.
ఉమ్, ఓకే.
చిన్నపిల్లలుగా ఉండేటప్పుడు మనం కొన్ని చెప్పాలి.
ఉమ్,
ఈ శివలింగం అభిషేకం, అభిషేకం ఏం చేస్తారు మీరు?
ఉమ్, ఉమ్,
మనం ప్రాణంతో అభిషేకం చేయాలి. అక్కడ నీళ్ళు వేయటం కాదు, పాలు వేయటం కాదు,
ద్రవ్యాలతో కాదు. ఉమ్,
ఇది కాదు.
ఓకే.
మనం మన ప్రాణంతో అభిషేకం చేస్తున్నాం. ఎక్కడా?
ఉమ్,
మనలోనే, మనలోనే అభిషేకం జరగాలి.
ఉమ్,
రాముడు అంటే ఏంటి?
ఉమ్,
రాముడికి రామ్ అని ఎందుకు పెట్టారు పేరు?
ఉమ్,
రామ్ అంటే ఏంటంటే ఎన్లైటెండ్ మీ.
ఓకే.
రా అంటే ఎన్లైటన్మెంట్, మా అంటే మీ, ఎన్లైటెండ్ మీ.
ఉమ్,
ఎవరికి పుట్టాడు ఆయన? దశరథుడికి, కౌశల్యకి. దశరథాలంటే ఏంటి? మనలో పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, ఇవి కుశలంగా ఉంటేనే రామ is born.
హ్మ్. Okay.
ఫస్ట్లో మీరు చిన్నపిల్లలకి ఇవన్నీ చెప్పారనుకోండి, అవి ఎక్కువ.
హ్మ్. నిజమే సార్.
సీత ఎక్కడ పుట్టింది?
హ్మ్.
భూదేవి దగ్గర, అక్కడికి దొరుకుతుంది. మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయింది? భూమిలోకి వెళ్ళిపోయింది.
లోపలికెళ్ళిపోయింది.
అంటే ఎక్కడ ఇదేంటి భూ, ఇదేంటి సీతాదేవి అంటే ఏంటి?
హ్మ్.
మనలో ఉన్న మనస్సు అని.
హ్మ్.
మన మనస్సే.
ఓకే.
బంగారు లేడిని ఎందుకు కోరుకుంది?
హ్మ్.
ఈ బంగారు లేడి అంటే mind will have only temptation, desire. నేను చెప్పాను కదా ఇందాక, అది కావాలి, ఇది కావాలి.
అవును సార్. హ్మ్.
లక్ష్మణుడు అంటే అంటే మనస్సు తాలూకా లక్ష్యం మాట.
హ్మ్.
ఎప్పుడైతే ఆ బార్డర్ క్రాస్ అయిందో రావణాసురుడి చేతిలోకి వెళ్ళిపోతారు. మనలో ఇందాక ప్రాణాయామం అని చెప్పాను చూడండి.
అవును సార్.
హనుమాన్ ఎవరు?
హ్మ్.
మనలో ఉన్న ఈ ప్రాణం మాట.
హుహు.
వాయుపుత్ర హనుమాన్, వాయుపుత్ర హనుమాన్. ఎందుకు ఈ వాయువు?
ఆ!
మనలో ఈ ప్రాణవాయువు.
ఓకే.
ఈ ప్రాణవాయువే సీతాదేవిని తీసుకెళ్ళి రాముడి దగ్గర చేర్చగలదు.
తీసుకెళ్ళి. హ్మ్.
చూసారా ఎంత ఉంది?
చాలా అర్థం ఉంది సార్ నిజంగా.
అయితే ముందే మనకి ఇవి చెప్తే కాదు.
హ్మ్.
అవన్నీ సింబాలిక్ మీనింగ్స్. ఋషులు ఎంతో అర్థాలతో అవన్నీ చేస్తారన్నమాట.
హ్మ్. ఓకే.
ఇప్పుడు పార్వతీదేవి, గణేష్, గణపతి, ఇంత మట్టి వచ్చిందా?
హ్మ్. హ్మ్.
పార్వతీదేవికి అంత మట్టి వచ్చిందా? అలా ఉండదు కదా.
హ్మ్.
ఏంటి, మనలో ఉన్న మలినాలు తీస్తేనే ఈశ్వరుడు మనలోకి వస్తాడు మాట.
ఓకే.
పక్కన పెట్టాలి.
హ్మ్.
కానీ మనలో ఉన్న చెడు చెడు అదంతా కూడా ఈశ్వరుడిని ఆపేస్తుంది. శివుడు ఏం చేస్తాడు? ఖండిస్తాడు తల.
హ్మ్.
గణేష్కి తెలియదా తండ్రి ఎవరో?
అవును.
తండ్రికి ఎవరో తెలియదా తన కొడుకని? ఇవన్నీ సింబాలిక్గా పెడతారన్నమాట.
హుహుహు. ఓకే.
ఏంటది?
హ్మ్.
మనలో ఉన్న చెడు తీసేస్తేనే ఈశ్వరుడు మనలోకి రాగలడు.
హ్మ్.
మనలో ఇప్పుడు ఈ ఎలక వాహనం అంటే ఎలకేంటి వాహనం?
ఆ!
ఎలకంటే మన మైండ్ మాట. ఎలుక ఏం చేస్తుంది? అక్కడ ఆ చొక్కా చింపేస్తుంది, ఇక్కడ ఈ పేపర్ చింపేస్తుంది.
అవును.
మన మైండ్ ఎప్పుడైనా మనకి హాయిగా ఉండనిస్తుందా?
లేదు.
ఉండనివ్వదు.
ఓకే.
ఎప్పుడైతే విజ్డమ్ దాని మీద కూర్చుంటుందో అప్పుడు మనం చక్కబడతాం.
హ్మ్. నిజమే సార్.
ఎన్ని చంద్రుడిని చూస్తే ఏమవుతుంది? చంద్రుడు కాదు అది,
హ్మ్.
మనలో అక్కడ సీజనల్గా ఆ మైండ్ తాలూకు. అంటే ఎప్పుడు ఇప్పుడు ఎలిఫెంట్ ఏం చేస్తాడు? కట్ చేసేసి శివుడు ఒక ఎలిఫెంట్ హెడ్ని తీసుకొస్తాడు.
హ్మ్. అవును.
ఈ ఎలిఫెంట్ హెడ్ అంటే ఏంటి? మనలో జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు కలిసి ఉండే తత్వం అన్నమాట ఎలిఫెంట్ అంటే.
హ్మ్. ఓకే.
ట్రంక్ ఏంటి? అది కర్మే కర్మేంద్రియం జ్ఞానేంద్రియం ఇంటిగ్రేటెడ్గా ఉంటాయి.
హ్మ్.
చెవి ఉంటుంది, ఆ చెవి ఇక్కడి వరకు వస్తుంది, కళ్ళ వరకు.
అవును. అవును సార్.
అంటే సీయింగ్ అండ్ లిజనింగ్ సమన్వయం.
సమన్వయం.
ఒక చిన్న సూది పడుతుంది, ఎతికేయగలదు.
హ్మ్.
ఇది ఏంటంటే పాజిటివ్గా ఉండాలి అని.
హ్మ్.
చూసారా ఎంత సీక్రెట్ దాగి ఉందో?
అవును సార్.
ఇప్పుడు నాలుగు చేతులు ఏంటి? నాలుగు చేతులు, ఒక చేతిలో ఏముంటుంది?
హ్మ్.
లడ్డు.
హ్మ్.
అంటే లడ్డు అంటే ఏంటి?
ఆనందం.
ఆనందంగా ఈ క్షణంలో ఉండాలి అని చెప్తుందన్నమాట.
ఓకే.
రెండో చెయ్యి
హ్మ్.
ఏముంటుంది చెప్పండి, గుర్తు తెచ్చుకొని చెప్పండి. అభయం.
ఓకే.
అంటే there is nothing to be afraid of.
ఆ!
మూడో చెయ్యి పాశం, తాడు.
హ్మ్.
గణేష్ చేతిలో చూశారు కదా, పాశం అంటే ఈ క్షణంతో సంపూర్ణంగా ముడిపడి ఉండాలి.
హ్మ్. ఓకే.
అంకుశం, ఇంకో చేతిలో అంకుశం.
హ్మ్.
నెక్స్ట్ మూమెంట్కి వెళ్ళేటప్పుడు ప్రీవియస్ మూమెంట్ని చూడొద్దు, గతం గతః.
ఆ! ఆహా! వదిలేయాలి అక్కడిదక్కడ.
చూసారా ఇంత దాగి ఉందన్నమాట.
హ్మ్.
ఇక్కడ స్నేక్ ఏంటి? మనలో ఉన్న కుండలిని. సుబ్రహ్మణ్య అంటే పవర్, గణేష్ అంటే విజ్డమ్, పార్వతి అంటే ఎనర్జీ, శివ అంటే కాన్షియస్నెస్.
హ్మ్. ఓకే. హ్మ్.
కాన్షియస్నెస్ పార్వతి రెండు కలిస్తే మనకు వచ్చేది ఏంటి? Wisdom and power.
Okay.
ఇంత దాగి ఉంటుంది.
హ్మ్.
లోయర్ లెవెల్లో ఏం అర్థం కాదు.
ఏం
హయ్యర్ లెవెల్స్కి వెళ్ళేటప్పుడు ఇప్పుడు చూడండి, అన్నిటికీ అర్థాలు ఉంటాయన్నమాట.
హ్మ్.
వంద తప్పులు, అదే కౌరవులు,
హ్మ్. హ్మ్.
కర్మేంద్రియాలు పంచి పాండవులు, అంతే.
ఓకే. ఆహా!
విష్ణుము విష్ణుమూర్తి ఉన్నాడు. విష్ణుమూర్తికి ఏంటి? నాలుగు చేతులు. ఏంటి చేతులు?
హ్మ్.
ఒక చేతిలో చక్రం అంటే మన కళ్ళు, రెండో చేతిలో శంకు అంటే మన చెవి,
హ్మ్. ఓకే. హ్మ్.
కళ్ళు చెవి అయిపోయింది.
చెవులు.
మూడో చేతిలో గద.
హ్మ్.
గద ఏంటి? పైకి కిందకి ఆడుతుంది. అంటే మన ప్రాణం ఏది? ముక్కులో ప్రాణం పైకి కిందకి ఆడుతుంది, నోస్.
హ్మ్.
నాలుగో చేతిలో కలువ పువ్వు ఉంటుంది కదా, నేను అనే అహం మాట, అంటే నోరు, వాయిస్ మాట.
ఓకే.
ఇవన్నీ లోపల వైపుకి తిప్పాలి.
హ్మ్.
తిప్పితే ఏమవుతుంది? అనంత పద్మనాభ స్వామి యోగ నిద్రలోకి వెళ్తారు. మనం కింద లెవెల్లో అర్థం చేసుకోం.
హ్మ్.
అనంత పద్మనాభ స్వామి ఏం చేస్తున్నాడు? ఆ ఐదు సర్పాలు ఏంటి? మనలో ఉన్న పంచి ప్రాణాలే.
హుహుహు. ఓకే.
అన్నిటికీ ఇవే ఉంటాయమ్మా, చాలా వరకు ఇవే ఉంటాయి.
హ్మ్.
అయితే లోయర్ లెవెల్లో ఇప్పుడు పండితులు ఎక్కువ వచ్చేసారు, సాధకులు లేరు, ధ్యానం చేసేవాళ్ళు లేరు, అర్థాలు తెలియవు.
అవును సార్. హ్మ్.
వాళ్ళు మంచోళ్ళే పాపం పండితులు, ఇప్పుడు సంస్కృతం పండితులు మంచిదే, కానీ వాళ్ళు ధ్యానం నేర్చుకోరు కదా.
ఆ! హ్మ్.
ధ్యానం నేర్చుకుంటే అర్థాలు వేరు.
ఓకే.
దుర్యోధనుడు అని ఎవరైనా పేరు పెట్టుకుంటారా? దుర్ అంటే ఏంటి?
చెడు.
చెడ్డ. యోధనుడు, చెడ్డ ఫైటర్ అని ఎవరైనా పెట్టుకుంటాడా?
హ్మ్. లేదు సార్.
దుశ్శాసనుడు అంటే చెడ్డగా పాలించేవాడు పెట్టుకుంటారా?
హ్మ్.
దుర్వాసనుడు, చెడ్డ వాసనలు కలవాడు.
హ్మ్. ఓకే.
ఇవన్నీ these are all secret meanings మాట. ఇవన్నీ లోపల అన్నీ ప్యాక్.
హుహు. ఓకే.
ధ్యానం చేసి మీరు భగవద్గీత మామూలుగా కంఠస్థ పెట్టేస్తారు, ఎవరికి ఏం అర్థం కాదు.
హ్మ్. ఆ!
అది రిపిటేషన్ అనేది చూసుకొని అది ఎంతో బాగుందని దానికి మంచిదే, అదంతా చేయటం మంచిదే, నేను కాదన్ను.
హ్మ్.
కానీ ధ్యాని అయ్యి కృష్ణుడు ఏం చెప్పాడు, అవి చేసుకుంటూ వెళ్తే మీరు కరెక్ట్గా వెళ్తారన్నమాట.
హ్మ్. ఆ!
తృష్ణ నుంచి కృష్ణ వైపు వెళ్తారు,
హ్మ్.
మరా నుంచి రాముడు అవుతారు, కాముడు రాముడు అవుతాడు.
రాముడవుతాడు. ఓకే.
అది చెయ్యరు కదా.
అవును సార్.
చెయ్యనప్పుడు ఇక టెంపులే మిగిలిపోతుంది.
హ్మ్. ఇది ఈజీ పనయిపోతుంది గదా సార్.
ఈజీ అంటే పనేమి అవ్వదు, తెలియదు కదా పాపం.
హ్మ్.
ఇదేంటంటే జన్మరాహిత్యం, జీవనముక్తి తెచ్చుకునే విద్య మన హిందూ సాంప్రదాయంలో ఉంది, సనాతన ధర్మంలో ఉంది.
హ్మ్. ఓకే.
అది హిందూ వర్డే పోయిందమ్మా.
హ్మ్.
ఇప్పుడు హిందూ అంటేనే తెలియదు ఎవరికి. హిందూ అంటే ఇందు అని.
హ్మ్.
ఇందుమతి అంటే ఏంటి?
హ్మ్.
చంద్రుడు.
ఓకే.
చంద్రుని హిందూ, హిందూ అంటే మనస్సు అని.
హ్మ్.
హిందూయిజంలో ఏంటంటే ఈ మనస్సును తీసుకెళ్ళి ఆత్మతో ఐక్యం చేసేదే హిందూయిజం. అది ఎక్కడుంది?
ఓకే. హ్మ్.
మనం ఇండియా ఇండియా ఇండియా, అసలు ఇది భారత్ అయిపోయి ఇప్పుడు I'm from India అంటారు.
హ్మ్. అవును సార్. హ్మ్.
ఇండియా అంటే ఏంటి? ఐఎన్డిఐఏ అంటే ఏంటి?
హ్మ్.
Independent nation declared in the month of August.
హ్మ్.
ఏమొస్తుంది దాంట్లో? వాళ్ళు మీకు ఆగస్టులో ఇండిపెండెన్స్ ఇచ్చారు కాబట్టి ఇండియా అని పెట్టారు.
అవును.
మనమేమో ఆ తర్వాత వాళ్ళు ఏమీ చెయ్యరు.
ఏమీ చేయలేదు.
You are Bharat,
హ్మ్.
భర్పూర్ రత్.
ఆ!
సో ఎప్పుడైతే ఈ సనాతన ధర్మం చాలా మీనింగ్ఫుల్ అమ్మా,
అవును సార్.
చాలా మీనింగ్ఫుల్.
నిజంగా మీ మాటల్లో వింటుంటే నిజంగా ఇంత అర్థాలు ఉన్నాయా అనిపిస్తోంది సార్.
ఇన్ని ఇన్ని ఇంకా దీనికన్నా ఎక్కువ ఉన్నాయి.
ఆ!
నేను ఎవరో కొద్దిగా దానికన్నా యాక్చువల్గా నేను లక్కీగా నాకు చాలా మంచి మాస్టర్స్ ఉన్నారమ్మా. నాకు హిమాలయన్ మాస్టర్స్. నేను చాలా యంగ్ ఏజ్లో హిమాలయస్ వెళ్ళాను.
ఓకే.
చాలా లక్కీ ఫెలో. ఇప్పటికి కూడా చాలామంది గురువులు ఉన్నారు మంచివాళ్ళు, వాళ్ళు రారు, బయటికి రారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు.
అవును. హ్మ్.
వాళ్ళు ధ్యానం చేసుకుంటూ ఉంటారు, చేసుకుంటూ పోతారు.
ఓకే. అంటే మనకు తెలిసిన జ్ఞానాన్ని నలుగురికి తెలియజేస్తే బావుంటుంది అనే ఆలోచన అందరిలో ఉంటది కదా సార్.
మంచి మంచి విషయం అమ్మా, మంచి విషయం.
ఆ!
మీ ఛానల్ ఇలా అనుకోవటం మంచి విషయమే. బట్
చాలా సంతోషం సార్. నిజంగా మీ దగ్గర నుంచి ఎంతో కొంత నేను తెలుసుకుంటున్నందుకు.
<laughs>
Thank you sir. Thank you very much.
thank you thank you.